శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు 9వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం 12 రాశులు మారడానికి 12 సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం 4 నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. మేషరాశి వారికి ఈ గురువు వక్రగమనం అన్నది వీళ్ళకి బాగా కలిసి వచ్చినటువంటి స్థితి. ఎందుకంటే మరి ప్రస్తుతం ధనస్థానంలో ఉన్నటువంటి గురువు వక్రించడం వల్ల మరి కొంతవరకు రెండో స్థానంలో ఉన్నటువంటి గురువు 2, 6, 10 అంటే ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంటుంది. అంటే ఈ మూడు రాశుల మీద ప్రస్తుతం గురువు యొక్క ప్రభావం ఉంది. వక్రించినా కూడా ఈ అర్ధ త్రికోణం మీద గురుగ్రహ ప్రభావం ఉంటుంది. అయితే మరి ఏ విషయాలు రెండో స్థానం అవటం వల్ల మరి ఆర్థిక సంబంధించిన విషయాలు, కుటుంబ సంబంధించిన విషయాల్లో అనుకూలత కలిగిస్తాడు. ఆరో స్థానంలో వీక్షించడం వల్ల శత్రువులపై విజయం లభిస్తుంది, ఇంటర్వ్యూలో విజయం వస్తుంది, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. పదో స్థానం అన్నది కర్మస్థానం కాబట్టి మీ యొక్క కర్మను బట్టి మీరు చేస్తున్నటువంటి ఉపాధి, ఉద్యోగ, ధనం సంపాదించే ప్రయత్నాలకి గురువు సహకరిస్తుంటాడు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మరి ఈ గురువు ఈ మేషరాశి వారికి రెండో స్థానంలో ఉండడం వల్ల 2, 6, 10 ఈ ఆర్థిక త్రికోణాన్ని మరి యాక్టివేట్ చేయడం వల్ల కొంతవరకు వీళ్ళకి ఆర్థిక స్థితి, ఉద్యోగ స్థితి అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రస్తుతం అదనంగా మనకి ఈ అక్టోబర్ 9వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4 మధ్యలో గురువు వక్రగమనం వల్ల వెనక ఉన్న రాశి మీద కూడా తన ప్రభావాన్ని చూపుతూ ఉంటాడు. ఇది నాడీ శాస్త్ర ప్రకారం కొంతమంది ఈ విధానాన్ని అమలు చేస్తూ ఉంటారు. అంటే ఖచ్చితంగా పెద్ద గ్రహం అంటే గురుగ్రహం తన వెనకనున్న రాశి మీద ప్రభావం చూపుతూ ఉంటాడు, ముందు రాశి మీద కూడా ప్రభావం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే ఇప్పుడు వక్రించడం వల్ల వెనక ఉన్న రాశి మీద మళ్ళీ తిరిగి, అంటే ముందుకెళ్ళిపోయినటువంటి గురువు మళ్ళా ఒక్కసారి వెనక్కి తిరిగి రివైండ్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు మనకి అక్టోబర్ 9 నుంచి అంటే ఒకటో స్థానాన్ని 5వ స్థానాన్ని, 9వ స్థానాన్ని యాక్టివేట్ చేస్తాడు అన్నమాట. ఇవి ధర్మ త్రికోణం. ధర్మ కార్యక్రమాలకి, పుణ్య కార్యక్రమాలకి గురువు ఉపయోగపడుతుంటాడు. కాబట్టి ముఖ్యంగా గతంలో మీరు ఏదైనా వ్యక్తిగత అభివృద్ధి కొరకు కానీ, అలాగే సంతానం కొరకు మీరు ఏమైనా ప్రయత్నం చేసి ఉండి ఏదో కారణం వల్ల సక్సెస్ కాకపోయి ఉన్నా, మరి 9వ స్థానం అవటం వల్ల దూర ప్రాంతంలో ప్రయాణాలు, విదేశయానం, విద్య సంబంధించిన విషయాలు, అలాగే సంపూర్ణంగా జ్ఞానాన్ని పొందే విధంగా ఒక గురువుని ఆశ్రయించడం, ఇటువంటి విషయాల మీద మళ్ళా మీకు ఏకాగ్రత, శ్రద్ధ పెరిగి ధర్మబద్ధంగా నడుచుకునే ప్రయత్నం చేస్తారు. మరి ఈ ప్రయత్నంలో చిన్న చిన్న బలహీనతలు ఉన్నా దాన్ని అధిగమించి మంచి సంస్కారవంతంగా జీవితాన్ని నడిచే ప్రయత్నం చేస్తారు. మీతో పాటు 10 మందిని మంచి మార్గంలో ప్రయాణించే ప్రయత్నం కూడా జరుగుతుంది. అంటే ఈ విధంగా మీకు మరి ఆర్థిక త్రికోణం, ధర్మ త్రికోణం యాక్టివేట్ అవ్వడం వల్ల గతంలో కన్నా మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ విపరీతంగా పెరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి గౌరవం, గుర్తింపు పొందుతారు. ఇది ఏ వయసులో ఉన్నవారికైనా చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ వాక్స్థానం బాగోవటం వల్ల ఈ ఆస్ట్రాలజీ సంబంధించిన వృత్తుల్లో కానీ, పౌరోహిత్యం సంబంధించిన వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, ప్లీడర్లకి, ఉపాధ్యాయులకి మంచి సక్సెస్ఫుల్గా మంచి నేమును కూడా సంపాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మరి గురువు మీకు అటు ధర్మ అర్ధ త్రికోణాలను యాక్టివేట్ చేయడం వల్ల ఖచ్చితంగా మీలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు వచ్చి ఒక మంచి వ్యక్తిగా పేరు సంపాదించే అవకాశం ఉంటుంది. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు. మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ 1. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. 3 3 అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి 3 ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక 60 కేజీలు ఉంటే 60 కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, వీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవడు ఉండడు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే 100% మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుణ్ణి పూజించడం, భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం, లేదంటే కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంత కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు. కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక 3 క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది. అలాగే పంచముఖి రుద్రాక్ష, 5 ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.